Hi friends, welcome to MANASA REVIEWS 14. This is Manasa Pallavi. ఎలా ఉన్నారండి అందరూ? ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ప్రొద్దుటూరులో జరిగిన ఉత్సవం అండి. దసరా రోజు
సూపర్గా చేస్తారు ప్రొద్దుటూరులో. ఎంత బాగా చేస్తారో అసలు రెండు కళ్ళు కూడా మనకు సరిపోవండి. అంత కనుల విందుగా ఉంటుంది మొత్తం సెలబ్రేషన్ అంతా కూడా. సూపర్ అండి అసలు. అమ్మవారి అలంకరణలు కానీ హడావిడి కానీ ఎంత బాగుంటుందో నేను మీకు కూడా చూపిద్దామనేసి నేను కొద్ది వరకు క్యాచప్ చేసి కొన్ని క్లిప్స్ అయితే తెచ్చేసాను ఫ్రెండ్స్. అవన్నీ నేను మీతో షేర్ చేసుకోవాలనేసి. ఎంత బాగుందో ఫ్రెండ్స్ అసలు. మనకు ఫస్ట్ ఫస్ట్ అయితే ఇంకా అమ్మవారి శాల నుంచి అమ్మవారు వస్తున్నారండి. ఎంత బాగా మంచిగా అలంకరణ చేసి ఎంత బాగా తెస్తున్నారో అమ్మవారు అందరినీ ఆశీర్వదిస్తూ మొత్తం వస్తున్నారండి. మొత్తం ఊరు ఊరంతా చుట్టుపక్కల గ్రామాలంతా కూడా ఇక్కడ మొత్తం అంతా కూడా అంతా వచ్చేసి అమ్మవారి దర్శనం కోసం వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారు ఎంత బాగా అలంకరణ చేశారు, ఎంత బాగున్నారు అసలు. కరుణామూర్తిగా అందరినీ కరుణతో ఆశీర్వదిస్తూ చూస్తూ అమ్మవారు సూపర్ అండి అసలు. ఎంత బాగున్నారు చూసారా, ఎంతమంది క్యాచప్ చేస్తున్నారో, ఫోన్లలో బందీ చేస్తున్నారు ఈ మెమొరీని అసలు. ఎంత సూపర్ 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 అండి. ప్రొద్దుటూరులో ఇలా జరుగుతుందని ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్? తెలిస్తే కమెంట్ చేయండి. మన కడప డిస్టిక్ నుంచి ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి, పువ్వులతోటి ఎంత బాగా ఈ అమ్మవారు వచ్చేసి అమ్మవారి శాల నుంచి వచ్చినారనమాట. జమ్మి దర్శనానికి వెళ్ళి అక్కడ ప్రదక్షిణలు పూర్తి చేసుకొని తిరిగి మరి అమ్మవారి శాలకు వెళ్తున్నారు ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి అలంకరణ ఇంకొక అలంకరణతోటి మరి వస్తారనమాట. అది నైట్ 12 అవుతుంది. నేను 11 వరకు క్యాచప్ అయితే చేసేసాను అనమాట. అంతవరకు నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మనం వెయిట్ చేసి చూడటానికి ఈవినింగ్ 4 నుంచి కూడా వెయిట్ చేస్తారు ఫ్రెండ్స్. అమ్మవారు మనకి 5 to 6 ఆ టైం నుంచి వస్తారు. అసలు కొద్ది కూడా ప్లేస్ ఉండదు అసలు. చూస్తున్నారు కదా, అసలు నిల్చుకోవటానికి కూడా అస్సలు ప్లేస్ ఉండదు ఫ్రెండ్స్. అంతమంది వస్తారు, మొత్తం ఊరు ఊరంతా అక్కడే ఉంటారు. అసలు అమ్మవారి ఊరేగింపు ఒకవైపు జరుగుతూ ఉంటే ఇంకొక వైపు ఏమో ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా రన్ అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. డీజే పెట్టేశారు, యూత్ మొత్తం అంతా ఫుల్ హ్యాపీగా హ్యాపీగా డ్యాన్స్ చేస్తూ వెళ్తూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి సాంస్కృతిక కార్యకలాపాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కోలాటాలు కానీ డ్రమ్స్ కానీ సూపర్ అండి అసలు. ఎంత బాగా చేసేసారు అసలు. ఇక్కడ వచ్చేసి మనకి చౌడమ్మ అమ్మవారు అమ్మవారి గుడి నుంచి చౌడమ్మ వారు వస్తున్నారనమాట. మొత్తం ఊర్లో ఉండే అమ్మవారి గుళ్ళు, అమ్మవారి ఉత్సవ విగ్రహాలు అన్నీ కూడా ఇలా ఊరేగింపుగా తెస్తారు ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇంకా ఎంత బాగుంటుందో ఫ్రెండ్స్ చూడటానికైతే ఇంకా సూపర్ అండి అసలు. ఆ లైటింగ్స్ కానీ క్రాకర్స్ ఒకవైపు పేలుస్తూ ఉంటారు. అవి కానీ సూపర్ అండి అసలు. ఎంత బాగా సందడి సందడి అసలు పండుగ వాతావరణం అంతా కూడా అక్కడే ఉంటుంది. ఇదంతా కూడా నేను శివాలయం సెంటర్ అని ఉందండి అక్కడ, ఆ శివాలయం సెంటర్ నుండి మొత్తం అంతా కూడా వీడియో తీసేసాను అనమాట. సూపర్ అండి అసలు, ఎంత బాగుందో అసలు. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ వచ్చేసి మనకి స్టాచ్యూస్ లాగా లైటింగ్స్ తోటి అమ్మవారు, శివ పార్వతులు, శివుడు, ఇక్కడ వచ్చేసి లలితామ్మ ఫస్ట్ ఫస్ట్ కనిపిస్తుంది. లలితామ్మ, శివుడు, అమ్మవారు, వినాయక స్వామి వారు అందరూ అండి. ఎంత బాగా లైటింగ్స్ తోటి సెట్టింగ్స్ తోటి వచ్చేస్తున్నారు. చూస్తున్నారా మొత్తం అంతా కూడా ఎంత హడావిడి హడావిడిగా తెస్తున్నారు అసలు. సూపర్ అండి అసలు, ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అంతా కూడా. చూడటానికి అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఈ మెమొరీస్ మీతో కూడా షేర్ చేసుకుంటే బాగుంటుందనేసి మీకు కూడా చూపిస్తున్నాను. నచ్చితే మాత్రం వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి ఖచ్చితంగా షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి రివ్యూస్ కోసం, ఇంకా మంచి మంచి షాపింగ్ ఎక్స్పీరియన్స్ కోసం చూసేసేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫాలో అవ్వండి. వెనుకలు చూస్తున్నారా, ఈయన శివుడు అనమాట. శివుడు వచ్చేసి మనకు ఇక్కడ వెనకల మంచు కొండలు ఉన్నట్టు శివుడు ఇలా ధ్యానం చేస్తున్నట్టు ఒక స్టాచ్యూ తీసుకొస్తున్నారు ఫ్రెండ్స్. ఎంత బాగుందో అసలు చూడటానికి, సూపర్ అండి అసలు. పక్కన అంతా కూడా మంచి మంచి స్టాచ్యూస్ వచ్చేస్తున్నాయి. ఇక్కడ కూడా ఈయన కూర్చున్నట్టు తెచ్చేస్తున్నారు. వెనకల వచ్చేసి మనకి శివపార్వతులు, శివలింగం అలా లైటింగ్స్ తోటి ఒక్కొక్క స్టాచ్యూ ఒక్కొక్క లైటింగ్స్ తోటి తెచ్చిస్తున్నారు ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. వెనకలు వచ్చేసి ఇంకా అమ్మవారు వస్తున్నారండి. కొంచెం వెయిట్ చేస్తే అమ్మవారు కూడా మనకి కనిపించేస్తారు. అసలు కనిపించడం అంటేనే అంతమంది క్రౌడ్ అసలు కనిపించరండి అసలు. అయ్యయ్యో, ఎంతసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి డ్రమ్స్ చూడండి, కేరళ డ్రమ్స్. అసలు ఆ డ్రమ్స్ సౌండ్ ఎంత బాగుంటుందో కదా ఫ్రెండ్స్. కేరళ డ్రమ్స్ సూపర్గా వాయిస్తున్నారు అసలు. అసలు డ్రమ్స్ కానీ డ్యాన్సెస్ అవన్నీ కూడా మనం కొద్దిసేపు చూస్తాం, నిల్చుకొని చూసేకే మనకు. ఇక్కడ చూడండి అమ్మవారు కనిపిస్తున్నారు, అమ్మవారు వచ్చేస్తున్నారు చూడండి. ఎంత మంచిగా అలంకరణ చేసేసారు. ఇక్కడ వచ్చేసి హంసవాహనం మీద అమ్మవారు వస్తున్నారనమాట. హంసవాహనంని డెకరేట్ చేశారు ఫ్రెండ్స్ పువ్వులతోటి. సూపర్ అండి అసలు, ఎంత మంచిగా డెకరేట్ చేసేసారు. ఇక అమ్మవారు ఇలా ఉయ్యాల ఊగుతూ చూడండి ఎంత సంతోషంగా తన భక్తులందరినీ చూస్తున్నారు ఆశీర్వదిస్తూ. సూపర్ అండి అసలు. చూడండి సెట్టింగ్స్ అంతా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. అలంకరణలు ఎంత బాగా చేశారు కదా, సూపర్ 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 కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా చేసేసారు అసలు.
మనం చూడటానికి నిలబడుకొనే మనకు అనిపిస్తుంది. వాళ్ళు అసలు పాపము అంతసేపటి నుంచి డ్యాన్సులు వేస్తూ డ్రమ్స్ వాయిస్తూ, అబ్బా వాళ్ళు అసలు ఓపికకే హ్యాట్స్ ఆఫ్. అస్సలు అంత ఎనర్జెటిక్గా అసలు ఎక్కడ కూడా ఎనర్జీ అనేది డ్రాప్ అవ్వకుండా కంటిన్యూ చేస్తూ అందరినీ ఎంటర్టైన్ చేస్తూ వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ భక్తి పారవశ్యంలో మునిగిపోతూ ఎంత బాగుండిందో ఫ్రెండ్స్. అసలు నైట్ మొత్తం అంతా కూడా చాలా బాగా సెలబ్రేషన్ అయితే జరిగిపోయింది. ఇదంతా కూడా మీకు చూపిద్దాం, మీరు కూడా చూస్తారు. చాలామందికి తెలుసు ప్రొద్దుటూరులో దసరా ఉత్సవం అంటే నెక్స్ట్ లెవెల్ అనేసి అలా అన్నమాట. ఇంకా పూల వర్షం కానివ్వండి, ఇటువంటివి అన్నీ కూడా ఎన్నో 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 ఉన్నాయి ఫ్రెండ్స్. అవన్నీ నేను ఇంకా క్యాచప్ చేయలేదు. నేను ఏదో కొద్ది వరకు నేను తీసినంతలో మీకు చూపిస్తున్నాను. ఈ మెమొరీస్ అన్నీ మీకు కూడా నచ్చుతాయి, మీకు కూడా చూపిద్దామనేసి చాలామంది అనుకుంటారు దసరా ఉత్సవం ప్రొద్దుటూరులో జరిగేది ఎలా జరుగుతుంది చూడాలి అనేసి. ఇది వచ్చేసి లాస్ట్ డే అని నిన్న ఈవినింగ్ నేను 5 to 11 వరకు ఇదంతా క్యాచప్ చేసి మీకోసం అనేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మొత్తం అంతా కూడా నవరాత్రులు స్టార్టింగ్ డే నుంచి కూడా అమ్మవారి శాలలో అలంకరణలు, శివాలయంలో అలంకరణలు, ప్రతి గుడిలో కూడా అమ్మవారి అలంకరణలు సూపర్గా చేస్తారండి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఎంత బాగా చేస్తారో అసలు. ఈ 10 డేస్ పండగ వాతావరణము నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. ప్రొద్దుటూరులో మొత్తం అంతా కూడా చాలా చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. అసలు చూస్తున్నారా ఎంత ఎంజాయ్ చేస్తున్నారు యూత్ మొత్తం అంతా dance. Thanks for the watching video friends. Bye friends, bye, see you in the next video.